గౌరవ మిత్రులు జగ్గయ్యపేట మాజీ శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ తాతయ్య గారిని మాట్లాడమని కోరుతున్నా.
సభ నమస్కారం. ఈ యొక్క సభ బహిరంగ సభకు ముఖ్య అతిథులు మన నాయకులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, సభావేదిక పెద్దలకు, ఈ బహిరంగ సభకు ఇచ్చేసి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జన సైనికులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అందరికీ తెలుసు, ఈ బహిరంగ సభ పిలుపు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా. ఈ వాక్యం చూస్తూ ఉంటే ఆ రోజు భారత స్వాతంత్రంలో దేశ స్వాతంత్రం కోసం బాల గంగాధర తిలక్ పిలిచారు. స్వాతంత్రం మన జన్మ హక్కు ఏదైతే దేశ ప్రజలు ఉద్దేశించి పిలిచారో, ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, అరాచక పాలన పారతోవాలి, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే సాధ్యపడుద్ది. మన భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే అనుభవం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ పిలుపు మేరకు అందరూ కూడా రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా మేధావులు, విద్యావేత్తలు, యువకులు, మహిళలు, కార్మికులు అందరూ కలిసి తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరాలో భాగ్య భాగస్వాములయ్యి రాష్ట్ర పురోగతికి అందరూ కూడా కలిసి రావాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుని జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ ఎన్టీఆర్.